సౌర్య ఆపరేషన్ కోసం ఎవరు డబ్బులు కట్టారా అని తెలియక అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు సతమతమవుతూ ఉంటారు. ఇంతలో కాశీ అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ నువ్వేనా ఆపరేషన్ కోసం డబ్బులు కట్టావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాశీ మాత్రం లేదు బావా, నా దగ్గర అంత డబ్బు లేదు కదా, నేను ముందే చెప్పాను కదా, ఆ డబ్బు నేనైతే కట్టలేదు, మరి ఎవరు కట్టి ఉండాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం నాకు తెలిసి ఆ కావేరి గారే కట్టి ఉండాలి, ఆ కావేరి గారు చెప్పారు కదా ఆయన డబ్బు కాదు, ఇదంతా నేను దాచుకున్న డబ్బు మాత్రమే, శౌర్య కోసం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి నాకు అన్నారు కదా, ఆవిడే కట్టి ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం మరి ఎవరు కట్టారు ఈ డబ్బు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కాశీ ఏమైనా మామయ్య గారు కట్టి ఉండాలి బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో కట్టడు, ఆయన అహంకారి, ఆయనకు ఏదైనా లాభం కలిగితేనే ఆయన ఏదైనా చేయగలడు, అయినా నా కూతురు కోసం ఇదంతా చేస్తాడు అంటే నేను అస్సలు నమ్మను, అయినా నా కూతురికి ఇలాంటి డబ్బు అవసరం లేదు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అవును నాకు తెలిసి ఆవిడే కట్టి ఉండాలి, ఇప్పుడు ఈ విషయం కార్తీక్ బాబుకి ఎలా చెప్పాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం శౌర్యకి ఆపరేషన్ అవుతున్నందుకు సంతోషించాలో తెలియదు, ఈ డబ్బు ఎవరు కట్టారా అని తెలియక సతమతమవుతున్నాను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం కావేరి దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటుంది. If you like this video, please subscribe.